అది హిందూ భావజాలం ఉందండి ఆర్ఎస్ఎస్ ఆయనకి.
The person.
హలో
సరే, నేను మళ్ళీ చేస్తాను
హలో
అదే సార్ చెప్పండి.
సార్.
గోపి గారు ఒక నిమిషం లైన్లో ఉండండి.
చెప్పండి చెప్పండి, ఒక నిమిషం లైన్లో ఉండండి. అదే ఆయనతో మాట్లాడుతాను
సార్ చెప్పండి సార్, చెప్పండి. వదిలేసేయండి సార్ ఆయనతోటి. ఫస్ట్ కాల్ మీరు కట్ చేసినది, మీరు కాల్
సార్.
కట్ చేయండి. చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
హలో.
మీరేదో చెప్తున్నారు, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు క్రిస్టియన్ నుంచి హిందూ మతంలోకి వెళ్ళినా అన్నావు.
ఏంటంటే క్రిస్టియన్ మతం నుంచి
క్రిస్టియానిటీలో క్రిస్టియన్ మతంలో నుంచి హిందూ మతంలోకి వెళ్ళాను, ట్రాన్స్ఫర్ అయ్యాను.
కాదు కాదు, మొత్తాన్ని లాక్కపోవాలి, అందరినీ లాగాలి. నేను అందరినీ, నేను ఒకటి మొత్తము నా ఫ్యామిలీని మా ఊర్లో వాళ్ళని ఎలాగైతే బయటకు తీసుకొచ్చానో మొత్తాన్ని క్రైస్తవం నుంచి తీసుకురావాలి.
Wait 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 wait. మీ ఓకే ఓకే, నీ మోటో బాగుంది. బట్ ఏంటంటే ఇప్పుడు నేను బర్త్ క్రిస్టియన్,
నేను కూడా భయపడితే Christian.
ఓకేనా? Wait wait bro, let me complete, right? నేను మీ స్టోరీ చూసిన, మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలు చూసిన, ఓకేనా?
ఓకే,
తర్వాత మీ ఛానల్ నేను అప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉంటా. సో మీరు చెప్పేదంతా విన్నా నేను, ఓకేనా?
very good.
ఇప్పుడు నాకు వేరే దేవుళ్ళ గురించి నాకు తెలీదు, నాకు ఆ అవకాశం రాలేదు. అంటే ఇంకోటి ఏంటంటే నేను యాక్చువల్గా ఈక్వాలిటీ చూస్తా, ఇప్పుడు ఈక్వాలిటీగా చూస్తా నేను అది ఉందా లేదా, అసలు దేవుడు అనేది నిజమా అబద్ధమా నాకు తెలియదు, నాకు సంబంధం కూడా లేదు. ఇప్పుడు నాకు జ్ఞానం పెరిగిన తర్వాత, చిన్నప్పుడంతా చర్చిలో పాటలు అవి ఇవి అన్నీ నడిచిపోయినాయి. సో then నేను ఎప్పుడైతే యంగ్గా మారినప్పుడు, అంటే ఇప్పుడు ఒక 8 హలో
మీరు సోది ఒక పాయింట్కి వస్తే బెటర్ అండి.
హలో
మీ సోది చెప్పకుండా మీ సోది అంతా వినకుండా పాయింట్కి మీ సోది ఎవరికి కావాలంటే రాత్రి 10 గంటలకన్నా ఫోన్ చేసి నాకు దేవుళ్ళు అంటే నమ్మకం లేదు, నేను చిన్నప్పుడు ఎన్ని ఈ సోది అంతా నాకెందుకు, నువ్వు ఫోన్ చేసినప్పుడు నా వీడియో పరంగా నా ఏదైనా ప్రాబ్లం అంటే నువ్వు నైట్ పాయింట్కి వచ్చి మాట్లాడాలి.
లేదు లేదు, వినాలి. నువ్వు ఒక పాయింట్, నీ పాయింట్ నువ్వు రైట్, నువ్వు ఒక ఒక
కానీ నా చిన్నప్పుడు క్రైస్తవ, నేను ఏ దేవుడు నమ్మను, క్రైస్తవులు పుట్టానని చెప్పేసి నీ చిన్ననాటి జీవితాలు నాకెందుకు?
ఒక ఒక ఒక
నేను అడిగినా నా ఇంటర్వ్యూలు చూసా, నా వీడియోలు చూసా, నా వీడియోలు నా ఇంటర్వ్యూల వద్ద మీకున్న ప్రాబ్లం ఏందో అది చెప్పకుండా ఈ సోది ముచ్చటంతా ఎందుకు చెప్తున్నావు?
సరే వెయిట్, సరే okay okay, point point wait wait, పాయింట్కి వస్తున్నా.
పాయింట్కి వచ్చి
ఇప్పుడు నీ మతాన్ని నువ్వు ప్రచారం చేసుకోవడంలో తప్పు లేదు. వేరే
నేను బైబిల్లో ఉన్నది, నేను బైబిల్ ప్రచారం చేస్తాను. మేము బైబిల్లో ఉన్నదే మాత్రమే ప్రచారం చేస్తాం.
ఏముంది బైబిల్లో?
నా మతం అదే. బైబిల్లో మేరీ పతివ్రత కాదు, ఒకడు ఒకరి భార్య తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకు పెట్టించాడు.
ఏముంది బైబిల్లో? ఎక్కడుంది అది? ఎక్కడుంది అది? ఎక్కడుంది అది?
ఎక్కడుంది? ఓకే రాజుగారు, మీరు బైబిల్ ఉన్నది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్ మొత్తం బైబిల్ మొత్తము.
ఎక్కడుంది
అంటే సార్ బాగా ఆవేశంలో రగిలిపోతున్నారు. రాజుగారు మీరు ఉన్నారు లైన్లో?
సార్?
గోపి గారు.
మ్యూట్‌లో ఉందండి.
ఎక్కడుంది బైబుల్?
మ్యూట్‌లో ఉంది.
ఎక్కడుంది అది?
ఉండండి సార్. నేను మ్యూట్‌లో ఉండి మాట్లాడుతున్నాను.
అదే సార్, అంటే ఈయన బాగా ఆవేశంలో బాగా రగిలిపోతున్నాడు.
సార్, సార్ మనం అట్లా గొడవలు పడకూడదండి. ఏదున్నా ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవాలి. అట్లా ఆవేశపడ్డాం అనుకోండి.
ఇప్పుడు నువ్వు పాయింట్ అని అడిగినావు, నువ్వు పాయింట్ చెప్పినావు, ఆ పాయింట్ ఎక్కడుంది బైబిల్లో?
ఆ! ఆ! కాదయ్యా నువ్వని మాట్లాడుతున్నావు. నీ ఇంట్లో జీతగాడినా నేనేమన్నా?
నువ్వు
ఫస్ట్ అడిగిందానికి చెప్పు.
ఎవరు?
నీ ఇంట్లో నేను జీతగాడినా నువ్వని సంబోధిస్తున్నావు. సార్ సార్ అన్నానా నేను?
మీ ఎవరు మీరు మాట్లాడేది ఎవరు?
నా పేరు గోపి అండి.
ఆయన నేను ప్రవీణ్తో మాట్లాడుతున్నా, ఆయన నువ్వు పాయింట్
ప్రవీణ్ బయటికెళ్ళాడు సార్. ఇప్పుడే నాకు ఫోన్ ఇచ్చి బయటికెళ్ళాడు. అంటే
అప్పుడు నాకు తెలియదు కదా. ఆయన నువ్వు పాయింట్కి రా అన్నాడు. నువ్వు పాయింట్కి రా అంటే అప్పుడు నేను పాయింట్కి వచ్చా.
ఆ! సరే. ఓకే అండి.
ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడేది నాకు తెలియదు కదా.
ఇప్పుడు ఆ! ఆ! అదే సార్ ఇప్పుడు ఆయన వాళ్ళ మా సార్ పిలిస్తే ఎళ్ళాడు. మేమిద్దరం ఒకటే ఆఫీస్‌లో పని చేస్తాం.
రైట్ రైట్, మంచిగా ఉంది.
ఒకటే సార్ సార్ ఒక్క నిమిషం నన్ను చెప్పని నా గురించి చెప్పనివ్వండి.
ఇప్పుడు నువ్వు
మేమిద్దరం గూడా ఒకే చర్చికి ఆ!
మీ గురించి నాకు తెలుసు. నేను మీ గురించి నేను ఇంతకు ముందు మీకు కాల్ చేసిన, మీరేం చదువుకో, మీకే నేను కాల్ చేశా.
ఆ! ఎవరికి? ఆ! ఆ!
కాల్ చేసినప్పుడు మీరు మాట్లాడకుండా దాట వేశారు.
హ్మ్. హ్మ్.
నేను మాట్లాడేది రికార్డ్ చేసుకోండి అని చెప్పిన.
ఏంటిది? ఆ!
gopi sanatana sena నీ ఛానల్, నేను నీకు కాల్ చేశా.
ఆ! ఆ! ఓకే.
ఓకేనా?
ఆ!
ఓకేనా?
ఇప్పుడు ఏంటి అట్లయితే ఏం చేద్దాం ఇప్పుడు?
కాల్ చేసినప్పుడు వినండి సార్.
కాదు సార్ మీకేం కావాలి? ఇప్పుడు సరే gopi sanatan sena ఆ!
ఇప్పుడు ఆయన ఎక్కడికో పోయి ఇప్పుడు ఈయన ఓ మాట అన్నాడు,
ఆ!
పాస్టర్ గారు ప్రైజ్ లాడండి.
ఏది
పాస్టర్ అశ్లేష గారు ప్రైజ్ లాడండి.
అయ్యగారు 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 అయ్యగారు.
కాదు సార్. ఇంతకి కాదు కాదు. ఒక్క నిమిషం అండి. ఇంతకీ మీ ప్రాబ్లమ్ ఏంటి సార్? నాకు అర్థం కాదు. సరే నాకు ఫోను చేస్తే నన్ను ఆ!
ఇప్పుడు ఈయన మేరీ అది ఇది అది ఇది అని మాట్లాడుతుండు.
అవును సార్. బైబిల్‌లో రాసుంది కాబట్టి మేము సార్ నేను బైబిల్‌లో రాసుంది కాబట్టి
ఆ పాయింట్ ఎక్కడుంది? బైబిల్ ఎక్కడుంది?
మత్తయి సువార్త 1 అధ్యాయం 19వ వచనం తీయండి.
ఏముంది బైబిల్ అక్కడ ఏముంది?
అయ్యో! తీయండి సార్. ఇప్పుడు మన బైబిల్ మనం చదువుకు ఉత్సాహంగా ఎవడైనా చదవమంటే ఉత్సాహంగా చదవాలండి. మనం గుర్తుపెట్టుకోండి సార్. మన బైబిల్ మన పుస్తకాన్ని ఆ!
సరే సరే ఓకే, చెప్పు.
ఆ! తీయండి. తీసి చదవండి సార్ మీకు అర్థమవుద్ది.
మత్తయి సువార్త, మత్తయి సువార్త
1 అధ్యాయము 19వ వచనం. 1 అధ్యాయం 19వ వచనం.
ఏముంది అందులో?
సార్ చదవండి సార్.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండెను, ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
ఆ! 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 ఎందుకు అయ్యో!
అందులో తప్పే ఉంది.
ఎందుకు అవమానించాలనుకున్నాడు?
అవును, ఆమె పవిత్రాత్మ వల్ల గర్భవతి అయింది కాబట్టి ఆమెను అవమానించపరచుకోలేదు ఆయన.
అంటే దాని అర్థం ఏంటి? ఈయనకి చెప్పకుండా పెళ్లి చేసుకుంది కదా! వినండి, వినండి. అదే మీరు వినండి. ఇక్కడ నా క్వెషన్ వినండి. ఈమె ఆయన్ని మోసం చేసింది. గర్భవతి 3 నెలలు, ఆ గర్భవతి 2 నెలల్లో, 3 నెలల్లో ఆమె నాకు చెప్పకుండా పెళ్లి చేసుకుంది అనే ఉద్దేశంతో కదా ఆయన విడనాడాలనుకుంది. అంటే పెళ్ళప్పుడు గర్భవతి
పెళ్లి చేసుకుందని ఉందా అందులో? పెళ్లి చేసుకుందని ఉందా?
మరి ఏంటి మరి దాని అర్థం ఏంటి? కాదండి.
పెళ్లి చేసుకుందని ఉందా?
ఆ! ఆ! ఓకే. పెళ్ళే మరి.
ఉందా?
ఆ! పెళ్ళేనండి అది.
ఈ సొంత కవిత్వాలు వద్దు, నువ్వు బైబిల్లో ఏముంది?
అయ్యయ్యో! అదే నేను చెప్తున్నా వినండి.
సొంత కవిత్వాలు వద్దు, నువ్వు బైబిల్లో ఏముందా చెప్పు. ఆమె అయిన యోసేపు నీతిమంతుడై ఉండేను.
కాదయ్యా! ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం, అక్కడ ఏముంటది? మత్తయి సువార్త 1 అధ్యాయంలో ఏమొస్తుంది? యోసేపు ప్రదానము చేయబడిన తర్వాత వారిద్దరు ఏకము కాక మునుపు పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉంది. అవునా?
అవును అవును, ఆమెని అట్లా గర్భవతి అయింది కాబట్టి ఆమెను అవమానించడానికి ఆయన ఇష్టపడలేదు.
ఆ! ఆ! కాదు బాబు. అదే అదే చెప్పకుండా నన్ను మోసం చేసిన ఉద్దేశం ఆయనకు వచ్చింది కదా! వచ్చిందే రాలేదా?
అంటే చెప్పకుండా ఇప్పుడు దేవుడి వల్ల జరిగిన కార్యాలు అట్లనే ఉంటాయి కదా.
మీరు ఆలోచించండి. నన్ను మోసం చేసింది కాబట్టి, ఒక్క నిమిషం నన్ను చెప్పండి. నన్ను మోసం చేసింది కాబట్టి నేను వదిలేద్దామన్న ఆలోచన వచ్చింది ఆయనకి. ఆమె పెళ్లికి ముందే ఈమె చెప్పుంటే
ఆడ మోసం అని ఎక్కడన్నా రాయబడి ఉందా? ఆమె మోసం చేసింది ఎక్కడుంది?
రాయబడింది కదా, రాయబడింది. ఏంటది?
ఎక్కడ
ఏంటది?
ఎక్కడ ఎక్కడ మోసం చేసింది నన్ను ఎక్కడ రాయబడి ఉంది?
ఇప్పుడు సరే ఒక మాట చెప్తాను సార్, ఒక నిమిషం అండి. ఇప్పుడు మీరే ఉన్నారు సార్, మీరు పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకొని ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్ళారు.
అవును,
వెళ్ళగానే మీ ఆవిడ నేను గర్భవతిని అని చెప్పింది. మిమ్మల్ని మోసం చేసినట్ట, మిమ్మల్ని మోసం చేసినట్ట ఎక్కడైనా చెప్పిందా?
ఓకే.
నేను నిన్ను మోసం చేశాను అనలేదుగా.
ఇప్పుడు కమిటీ ఇప్పుడు ఇంకొక పాయింట్ మాట్లాడతా నేను.
నిన్ను మోసం చేశాను అన్నదా? ఒక నిమిషం, నిన్ను మోసం చేశానని చెప్పిందా?
విను విను విను.
ఏం వినాలి ఇంకా?
ఇప్పుడు ఆగు నువ్వు.
కాదు స్వామి, నేను మూడో నెల గర్భవతిని అని చెప్పింది మీ ఆవిడ గదిలోకి వెళ్ళంగానే. అప్పుడు నిన్ను మోసం చేశానని చెప్పింది ఏమన్నా?
రైట్ రైట్. ఇప్పుడు
అడిగిందా?
గణేశుణ్ణి చంపిన తర్వాత, ఆగు, గణేశుణ్ణి చంపిన తర్వాత శివుడు వచ్చి ఈ
గణేశుడు అంటే ఎవరు? యేసుకు పుట్టాడు ఏమన్నా? నాకు అది తెలియక అడుగుతున్నా. గణేశుడు ఎవరు మధ్యలో?
ఆగబయ స్వామి, నువ్వు విను, పూర్తిగా విను, పాయింట్ వినాలా నువ్వు.
కాదు, మేరీకి గణేశుడు ఏమన్నా పుట్టాడా? నాకు తెలియక అడుగుతున్నా. నేను మేరీ పరిశుద్ధాత్మ గురించి మాట్లాడు, గణేశుడి దగ్గరికి వెళ్ళి ఎవరు అతను?
నేను చెప్పేది విను. నేను గణేశుడు ఎవరు తెలియదా?
ఇప్పుడు మేరీ పతివ్రత కాదని నువ్వు ఒప్పుకుంటే గణేశుడి దగ్గరికి వెళ్దాం. మరి
కాదనే నేను చెప్తున్నా, కాదనే నేను చెప్తున్నా.
మేరీ పతివ్రత కాదా? మేరీ పతివ్రత
ఇప్పుడు దేవుడి నుంచి జరిగే కార్యాలు నువ్వు నేను అంత పట్టలేనివి.
కాదు, మేరీ పతివ్రత కాదా నీ దృష్టిలో ఇప్పుడు?
అరే ప్రతివత ఏందయ్యా, మా పవిత్రురాలంటే ప్రతివత అని మాట్లాడతావు నువ్వు.
కాదు, అట్లయితే ఆమె మొగుడు చేత కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే పవిత్రాలే, అవునా?
ఓకే, చంపిన తర్వాత తీసుకొచ్చి ఏనుగు తలకైనా పెడితే అది దేవుడు అవుతాడు.
ఇప్పుడు నీ పెళ్ళాం కూడా వేరే పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
అది అది నీ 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 ధర్మం నువ్వు చెప్తే నువ్వు వింటావు.
కాదు, నీ పెళ్ళాం వేరే వాళ్ళతో కడుపు చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావా?
ఆహా కాదు, విను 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 విను.
కాదు. అరే లంచా కొడక, నీ పెళ్ళాం వేరే వాళ్ళతో కడుపు చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావా?
ఇప్పుడు
మరి పరిశుద్ధాత్మ కడుపు చేస్తే నువ్వు ఎందుకు ఒప్పుకున్నావురా?
ఇందాక ఏమన్నావు?
సిగ్గుశరం ఉందంటరా నీకు, మాట్లాడుతున్నావు ఇంకా?
లంజోడకని మాట్లాడుతున్నావు నువ్వు, గుర్తుపెట్టుకో ఇది.
గుద్ద మీద అంతా నా కొడక ఎక్కువ మాట్లాడావంటే ఎర్రిపు. కానీ గణేశుడు ఎవరా? గణేశుడు నేను గురించి నీకేమని చెప్పానా?
అరే ఎర్రిపూక, అరే ఎర్రిపూక నా కొడక, నీ గ్రంథాల్లో ఉన్నది చెత్త తీసి మాట్లాడడం చేత కాదు, దొంగ నా కొడక.
ఆ కాదురా, గణేష్ ఎవడు అసలు? గణేష్ ఎవడురా? గణేష్ సంగతి
నీ అమ్మ దొంగ, మీరంతా వచ్చి మాట్లాడతావా పిచ్చినా కొడక?
దొంగ లంజా కొడక, నీ అనుభూకులో నా మట్ట లంజా కొడక,
మీరు అమ్మ
బీపీ
నీ అమ్మని దెంగ.
పిచ్చినా కొడకలారా, ఈ అమ్మ లంజ కొడకలందరూ కలిసి
సైలెంట్ ఉండండి పాప, పాప బీపీ సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి.
బీపీ వచ్చి చచ్చిపోతాడు
ఏం పీకుదామని రా పిచ్చినా కొడక,
వా వా, పాపం పాపం పాపం.
పాపం.
కాస్త కేకలేయండి,
బీపీ చచ్చిపోయాడు చచ్చిపోయాడు,
పిచ్చినా కొడక.
మజా వస్తుంది.
మాట్లాడడం
బీపీ వచ్చి.
ఏసు కదండి లంచా కొడుకు.
చేతనైతే పాయింట్ మాట్లాడు.
కాదురా, మేరీ లంజాన్ని నేను అన్నాను, మొగుడుతో కడుపు చేయించుకోకుండా.
కాదురా దొంగనా కొడక, నువ్వు ఈ అమ్మ నువ్వు మనిషి పుట్టినవా దున్నపోతు పుట్టినవా?
ఒక నిమిషం, మేరీ అనేది మొగుడుతో కడుపు చేయించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మ దెంగించుకున్న లంజాన్ని పట్టుకొచ్చి పతివ్రత అని చెప్తావా?
దొంగనా కొడక, కొంచెం కూడా సెన్స్ ఉంటుందా? సెన్స్ పెట్టి ఆలోచించవా?
పరిశుద్ధురాలని చెప్తావా?
రే
పిచ్చినా కొడక,
నీ
బండోడా, ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
ఈడి అమ్మ దొంగనా కొడుకులంతా ఒక దగ్గర
కాదండి, అరుస్తున్నాడండి ఇందాక నుంచి.
<laughs> వందనాలు అయ్యగారు.
అయ్యగారు అయ్యగారు వందనాలు అయ్యగారు, అయ్యగారు వందనాలు.
పిచ్చోడు సార్, పిచ్చోడు ఎవడో లైన్ లో ఉన్నాడండి.
అమ్మ ఎర్రి పూకులంతా ఒక్క దగ్గరే ఉన్నారు పిచ్చి నా కొడుకులు.
ఎవడండి పిచ్చి నా కొడుకు?
సార్ మేరీ అనేది మొగుడుతో కాకుండా
వాడు అనవసరంగా మాట దూలిండి ఇందాక. అరే
గుత్త మీదంతా నీ అమ్మని
అదే
ఎవడు gopi sanatan sena
దెంగ,
అయ్యా అయ్యా అయ్యా
వాడు మాట దూలిండేవాడు.
గుద్ద మీదంతా లంజా కొడుకు ఎక్కువ మాట్లాడావంటే నీ అమ్మని
అయ్యా ఒక్క నిమిషం అయ్యా.
అరే
దెంగ.
అయ్యా
పిచ్చనా కొడక మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడరా.
అరే లేబర్ లంజా కొడక గుద్ద మీదంతా నీ అమ్మ లేబర్ కొత్త దెంగ.
అరే లేబర్ నువ్వు రా నా కొడక. నేను నీతో ఇంత ముందు మాట్లాడినప్పుడు పిచ్చనా కొడక నేను
ఏ అరే లంజా కొడక ఏం చేస్తావురా, ఏం చేస్తావురా, ఏం
అయ్యా
చదువుకోలేదన్ను.
చేస్తావురా?
చదువుకున్న నా కొడుక
తిట్టుకోవటం
నీ అమ్మ
నీకేం తెలుసు ఆ
కాదయ్యా, శాంతి
లేబర్ కొత్త దెంగ, లేబర్ లంజా కొడక.
పిచ్చనా కొడక? ఎర్రి పూక,
శాంతి సమాధానంతో సమస్యను పరిష్కరించుకోవాలయ్యా.
ఏసుకాడరా ఎర్రిపోకు. <laughs>
ఎర్రి పిచ్చనా కొడుకులంతా ఒక దగ్గర చేరి
అయ్యా అయ్యా
అవును, ఏసు పిచ్చినా కొడుకే. మార్కు సువార్త 3:21 ఉంది ఏసు పిచ్చినా కొడుకు అని.
తెలుసురా, అన్ని తెలుసు,
మరి తెలుసా?
మరి తెలిసేందుకురా లౌడాగా మరి
అర్థమవుతుందా? అన్ని తెలుసు. అరే
మరి మీ అమ్మ
పూజిస్తున్నాండి ఎరిపోకు లంజోడక.
అరే అరే గోపి, అరే అరే గోపి,
మేరీ, అరే మీ అమ్మ మేరీని ఆదర్శంగా తీసుకోవచ్చు కదరా. మీ అమ్మ మేరీని ఆదర్శంగా తీసుకోవచ్చుగా. మీ అమ్మ మేరీని ఆదర్శంగా తీసుకోవచ్చుగా.
మీ ఇంట్లో కూడా ఆడోళ్ళు ఉన్నారుగా పిచ్చినా కొడక, నేను మాట్లాడినా?
నీ పెళ్ళాం కాదురా.
అరే మీ ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారుగా, నేను మాట్లాడినా?
అరే కాదురా, అరే నాకు ఇంకా పెళ్ళే కాలేదురా పిచ్చి ముండా కొడక అని చెప్తుంటే మీ అమ్మ మరి ఆదర్శంగా తీసుకుంటుందా మేరీ?
నేను మాట్లాడినా? అరే మీ అమ్మ ఆడదే కదా, అరే మీ అమ్మ ఆడదేగా,
అరే మేరీని ఆదర్శంగా తీసుకుంటే చంపేస్తాను రా నేను.
మీ అమ్మ ఆడదే కదా పిచ్చినా కొడక.
అరే నేను మేరీని
ఆడళ్ళ గురించి మాట్లాడే సభ్యత సంస్కారం ఉండాల పిచ్చనా కొడక.
ఆదర్శంగా నా ఇంట్లో వాళ్ళు ఎవరు తీసుకున్నా, మేరీని ఆదర్శంగా నా ఇంట్లో వాళ్ళు ఎవరు తీసుకున్నా చంపేస్తాను.
వాడేమో వాడే ఇంతకుముందు వాడు మాట్లాడినాడు, నేను బీటెక్ చదివిన అన్నాడు.
మేరీని ఆదర్శంగా తీసుకుంటే మా ఇంట్లో వాళ్ళని నేను చంపేస్తాను.
ఏముందిరా మీ సంస్కారము? ఇదేనారా మీదే మీ మీ మతము, మీ మీ ధర్మం నేర్పింది ఇదేనా?
ఇను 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 కాదు, నేను ఒక మాట, మేరీని ఆదర్శంగా తీసుకుంటే మా వాళ్ళని నేను చంపేస్తాను.
శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలండి.
మేరీని ఆదర్శంగా మా ఇంట్లో ఎవరైనా తీసుకుంటే నేను చంపేస్తాను. నువ్వు చెప్పు ఇప్పుడు.
నువ్వు చంపుతావు.
మరి నువ్వు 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 నువ్వు
ఎవడిచ్చిండు నీకు అధికారం చంపడానికి? ఎవడిచ్చిండు నీకు అధికారం చంపడానికి?
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
వాడు వ్యభిచారం చేసినా కూడా ఉంచుకుంటాడండి, ఏం కాదు. వాడు వ్యభిచారం చేసినా కూడా ఉంచుకుంటాడు వాడు.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
వాడా ఎవర్రా నువ్వు మాట్లాడేది?
నేను చెప్తున్నా,
ఎవరు?
మేరీ మొగుడు,
మేరీని దెంగేవాడిని సార్ నేను, మేరీని దెంగుతుంటా, నేను మేరీని
మేరీని మింగేవాళ్ళం
ఏంది?
దెంగుతుంటా.
కాదురా. ఇప్పుడు అరే లంజా కొడక, నేను ఒక్కటే మాట అడుగుతున్నా.
నేను యాక్చువల్ గా నేను అరే లంజోడక అంటే పిచ్చనా కొడక నీకు గుద్ద
ఏసు
అరే నీ అమ్మ
పగులుతుంది చెప్తున్నా.
ఆడవాడురా లంజా కొడుకు.
ఏసు లంజా కొడుకు మేరీ లంజ, ఏసు లంజా కొడుకు మేరీ లంచ, ఏసు లంజా కొడుకు మేరీ లంచ.
ఎర్రిపూక మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోండి.
ఇదిరా నా స్టేట్మెంట్.
ఎర్రి పూకున్నా కొడుకును ఈ అరే మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలి, అర్థమవుతుందా?
అమ్మ తాగుబోతు లంజా కొడక ఏంట్రా? అరే మేరీ మీ అమ్మని ఆదర్శంగా మేరీ తీసుకుంటుందంటే చెప్పు, నేను పెట్టేస్తాను ఫోన్ ఓడిపోయానని.
అందుకే రా మీ ఇప్పుడు మీ అమ్మ, మీ ఇంట్లో మీ అమ్మ ఉంది కారా?
చంపి దెంగుతా, చంపి దెంగుతా.
సంపిదింగురా పోయి మరి ఎర్రిపూక.
మేరీని ఆదర్శంగా ఏ స్త్రీ తీసుకున్నా, ఏ మేరీని ఆదర్శంగా ఏ స్త్రీ తీసుకున్నా నేను చంపి దెంగుతా, తప్పని చెప్తాను అది.
ఆ పుట్టిన కొడుకు శివుడికి తెలియదు కారా మరి, దాన్ని ఏమంటారా?
ఆ ఒరే నేను అడిగిందని చెప్పరా. ఇప్పుడు మీ అమ్మ నువ్వు అడిగా, నువ్వేమన్నావు?
అడిగిందని చెప్పురా, అడిగిందని చెప్పు.
ఇప్పుడు మేరీని ఆదర్శంగా మీ అమ్మ తీసుకుంటుంది.
ఇప్పుడు అడిగిందని చెప్పురా.
మీ అమ్మ మేరీని ఆదర్శంగా.
శివుడికి పుట్టిన కొడుకు శివుడికే తెలియదు మరి దాన్ని
శివుడు ఎవరు? శివుడు ఎవరు?
అయ్యా ఎందుకయ్యా?
ఏమంటారా నువ్వు?
అయ్యా గొడవ ఎందుకయ్యా?
శివుడెవరు?
అయ్యా గొడవ ఎందుకు
శివుడెవరయ్యా?
ఇప్పుడు శివుడికి పుట్టిన కొడుకు శివుడికే
శాంతి సమాధానాలతో
ఎవరు శివుడు?
తెలియదు కదా.
ఎవరు? ఎవరు శివుడు?
మాట్లాడుకోవాలయ్యా.
ఎవరు శివుడు? ఎవరు? ఎవరు శివుడు?
దేవుడు, శివదేవుడు.
దేవుడు నమ్ము, దండం పెట్టుకో. నువ్వు దండం పెట్టుకో, నేను పెట్టనుగా.
నువ్వు దండం పెడితే ఏంది, పెట్టకపోతే ఇప్పుడు నువ్వు దేని గురించి ఫైట్ చేస్తున్నావు?
మరి శివుడి గురించి నాకెందుకయ్యా? శివుడి గురించి నాకెందుకు?
నువ్వు దేని గురించి ఫైట్ చేస్తున్నావు?
అసలు శివుడు ఎవరో నాకు తెలియదు, నేనెందుకు దండం పెడతాను?
నువ్వు హిందూ ధర్మం గురించి ఫైట్ చేయట్లేదా?
కూడా నేను హిందూ ధర్మం గురించి ఫైట్ చేస్తే నీకు నేను చెప్పానా?
మరి నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
మేరీ లంజా, మేరీ లంజా, యేసు లంజా కొడుకు అని మాట్లాడాను.
క్రిస్టియానిటీ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అరే ఎర్రిపూక, నేను చెప్పేది పాయింట్ విను, విన్న తర్వాత మాట్లాడు.
యేసు పెద్ద ఎర్రిపూకు, ఏసేపు ఎర్రిపూకు, పెళ్ళాం గర్భవతి అయిందా దాంతో కాపురం చేశాడు.
అరే అరే నేను చెప్పేది వినరా ఎర్రిపూక ఫస్ట్.
దాని పూకంతా లూజ్ అయిపోయిన తర్వాత, మేరీ పూకు లూజ్ అయిపోయిన తర్వాత కాపురం చేశాడు యోసేపు.
అరే ఎర్రిపూక, నేను చెప్పేది నేను చెప్పేది అరే
వాడు ఎర్రిపూకు గాడు. నువ్వు చేస్తావా నీ పెళ్ళాంతోటి? నీ పెళ్ళాం వేరే వాడితో గర్భం చేయించుకొని నీ పెళ్ళాం పూకు లూజ్ అయిపోతే నువ్వు కాపురం చేస్తావా వేరే వాడితో గర్భం చేయించుకొని?
ఇప్పుడు అరే నా కొడక, పాయింట్ మాట్లాడడం చేత కాదు, ఉత్తి నా కొడుకులతోటి మాట్లాడి మీరు ఏమంటారు, పైశాచిక ఆనందం పొందుతారు అంతే.
మరి ఎర్రిపూకు ఎవరు, నేనా యోసేపా? అదే మాట్లాడుతున్నా. నీ పెళ్ళాము వేరే వాడితో గర్భం చేయించుకొని నీ పెళ్ళాం పూక లూజ్ అయిపోతే నువ్వు కాపురం చేస్తావా?
అరే ఎర్రినా కొడక, మరి నేను మీ అమ్మ దగ్గరికి పోతా నా కొడక, మొట్ట గుచ్చిపోతావు.
మరి ఎర్రి పుగ్గాడు ఎవరు? ఎర్రి పుగ్గాడు ఎవరు?
నేను అక్కడ పోయినంటే మొట్ట గుచ్చిపోతావు నా కొడక, నేను అక్కడ పోయినంటే మొట్ట గుచ్చిపోతావు పిచ్చ లంజోడక.
కాదు, చెప్పేది నువ్వు. నేను ఎర్రి పుగ్గాడిని అయితే చెప్పేది నువ్వు. నేను అరే ఎర్రి పుగ్గాడిని అయితే నేను
నువ్వు ఒకే అమ్మకి అబ్బా పుట్టిన దొంగ నా కొడక, లంజోడక. మీ అమ్మని ఎంతమంది దింగారా?
కాదు.
మరి ఈ మాట నేనంటే నువ్వు పడతావా పిచ్చ లంజోడక?
ఇప్పుడు మీ అమ్మ కాదు, మీ అమ్మ మేరీని ఆదర్శంగా తీసుకుంటుందా?
నీ అమ్మని దెంగ నా కొడక, నీ మాట్లాడడం చేత
మీ అమ్మని ఆదర్శంగా తీసుకుంటుందా? మా అమ్మ
అరే
కాదు దొంగ
మేరీని
ముసలోడు
నా కొడక.
ఆదర్శంగా
చస్తాడు రే,
నీ అమ్మ నేను
తీసుకోదు.
అరే ముసలోడా చస్తావు.
నీకు కాల్ చేస్తావు నా కొడక, నీకుంది ఆగురా.
కాదు, ఇప్పుడు మా అమ్మ మేరీని ఆదర్శంగా తీసుకోదు. స్టేట్మెంట్ ఇస్తున్నావు. మా అమ్మ మేరీని ఆదర్శంగా తీసుకోరు.
This call is now being recorded.
మీ అమ్మ మేరీని ఆదర్శంగా తీసుకుంటుందా?
ఇప్పుడు
నేను అడిగిందని స్టూడియో సమాధానం చెప్పు. మా అమ్మ మేరీని ఆదర్శంగా చెప్పు.
ఇప్పుడు నువ్వు ఇంట్లో ఆడోళ్ళ దగ్గర దాకా
నువ్వు క్రిస్టియనేనా? నువ్వు క్రిస్టియనేనా?
బాబు బాబు ఒక నిమిషం ఆగండి గోపి గారు, ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం. మనం తిట్టుకోకుండా హర్చుకోకుండా మనము గోపి గారు చాలా పద్ధతిగా కూల్ గా మాట్లాడుతారు. ఒకటే మాట, మీ అమ్మగారు మీరుని ఆదర్శంగా తీసుకుంటారా తీసుకోరా?
శాంతి సమాధానంతో మాట్లాడాలండి.
శాంతి ఇప్పుడు అఖిలేష్ గారు పాస్టర్ కరెక్టే సార్.
నేను అడిగింది సార్, నేను అడిగిన దాంట్లో తప్పు ఉంటే మీరు నన్ను అడగండి, ఏ గోపి తప్పు మాట్లాడావని.
ఒక నిమిషం ఆగండి సార్. భయ ఇప్పుడు మీ అమ్మగారు మీరుని ఆదర్శంగా తీసుకుంటారా తీసుకోరా? ఒకటే మాట, సింపుల్.
అది మేమైతే సంపి దెంగుతాం.
తీసుకుంటారు లేదా తీసుకోరు అంతే.
మేరీని ఆదర్శంగా తీసుకుంటే మా ఇంట్లో ఆడాలి, మేము సంపి దెంగుతాం, మేము తీసుకోం.
మేము తీసుకోమండి, వద్దులేండి, అంత పెద్ద మాట వద్దు. మేమైతే తీసుకోము. అశ్లేష గారు మీరండి?
పాయింట్ బాగుంది, పాయింట్ బాగుంది. ఇక్కడ స్టిక్ అవుదాం.
ఎస్ఆర్ నో చెప్పండి సార్. అది ఎస్ఆర్ నో తీసుకుంటారా తీసుకోరా?
విను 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 భయ్యా.
తీసుకుంటారా తీసుకోరా? నెక్స్ట్ టాపిక్ మనం వెళ్ళిపోదాం సార్.
అరే మళ్ళా
మనం వినాయకుడి గురించి తెలుసుకుందాము, హిందూ గ్రంథాల గురించి తెలుసుకుందాం.
నువ్వు
మనం ఏంటంటే మనము మేరీ మాతను మనం ఆదర్శంగా తీసుకుంటారా తీసుకోరా?
ఇప్పుడు
మీ అమ్మగారు
అయితే
అందరితో మాట్లాడే
పవర్ఫుల్.
ప్రవీణ్ గారు ఇక్కడ చిన్న పాయింట్, ఆమెను ఆదర్శంగా తీసుకుంటే పెళ్లికి ముందే వేరెవరితో గర్భం చేయించుకొని ముగ్గురితో కాపురం చేసి మళ్ళీ పిల్లల్ని కనాలి.
విధంగా
ఇది ఆదర్శంగా తీసుకోవటం అంటే.
అవును సార్, కరెక్ట్ అది కరెక్టే, అది కరెక్టే భయ్యా. మీరు ఆదర్శంగా తీసుకుంటారా తీసుకోరా?
right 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 పాయింట్ 1 అది. నేను ఇంకొక పాయింట్ చెప్తా.
అది పాయింట్ తర్వాత సార్, ముందు ఆదర్శంగా తీసుకుంటారా తీసుకోరా?
ఆ పాయింట్ చెప్పిన తర్వాత
సే ఎస్ఆర్ నో అదొక్కటి చెప్పండి. నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం.
ఇప్పుడు
తిట్టుకోవద్దు, అందరూ సైలెంట్ ఉన్నారు, అందరూ సైలెంట్ ఉన్నారు, మీరు తిట్టుకో.
ఇంకొక పాయింట్ ఇంకొక రెండో పాయింట్ కూడా ఉంది.
విను విను.
మేరీ పిల్లోని కన్నప్పుడు ఆమె కన్యత్వం ఉందా పోయిందా? యోసేపుతో కాపురం చేసినప్పుడు ఆమె కన్యత్వం ఉందా?
ఎగ్జాక్ట్లీ సార్.
ఆమె యోసేపుతో కాపురం స్టార్ట్ అయినప్పుడు మేరీ కన్యత్వం ఉందా లేదా? మరి మేరీ కన్యత్వం లేకపోతే, ఆమెకు బ్లడ్ రాకపోతే, ఫస్ట్ నైట్ బ్లడ్ రాకపోతే రాళ్ల కొట్టి చంపాలని యెహోవా దేవుడు చెప్పాడు.
లేదండి, లేదు.
మరి మేరీ ఫస్ట్ నైట్ అప్పుడు ఆమె బ్లడ్ రాకపోతే మరి యోసేపు రాళ్లతో కొట్టి చంపాడా? ఎందుకు కొట్టలేదు? మరి యోసేపు నీతిమంతుడు ఎట్లా అవుతాడు? ఇది నా ప్రశ్న అండి.
అవునండి, అది యూదుల ఆచారం ప్రకారము ఆ పెళ్లి ఫస్ట్ నైట్ నుండి రక్తం రాకపోతే అలా చేస్తారని చెప్పేసి యెహోవా దేవుడు బైబిల్ చెప్పారండి.
ఫస్ట్ నైట్ రక్తం రాకపోతే
అది ఈ విధంగా మేరీకి జరిగిందా లేదా, మీరు మేరీని ఆదర్శంగా తీసుకుంటారా తీసుకోరా, ఒకటే పాయింట్.
ఓ నేను నేను మాట్లాడేది
అది చెప్పండి ఇప్పుడు.
అయ్యా నేను పాస్టర్గా, ఇప్పుడు నేను పాస్టర్గా ఉన్నానండి. నా మాట వింటారా వింటారా మీరు?
చెప్పండి అయ్యా, చెప్ప.
సార్ పాస్టర్ గారు చెప్పండి సార్, ఇప్పుడు మీరు చెప్పండి సార్, మనం ఆదర్శంగా తీసుకోవచ్చా సార్ మీరు?
ఇప్పుడు అక్కడ ఎదురుగా ఇంకో క్రైస్తవుడు ఎవరో మాట్లాడుతున్న వరకు రెచ్చిపోయి ఉన్నాడు, మోపెడుతున్నాడు.
కాదండి, ఆయన యేసు ప్రభుని తిట్టాడు, మేరీ మాతని తిడుతున్నాడు సార్ ఆయన.
తప్పండి, తిట్టకూడదండి అట్లా.
కాదు, ఇక్కడ ఇంకొక విషయం అండి. ద్వితీయోపదేశకాండం 22 అధ్యాయం 21 వచనం. ఇక్కడ ఏం రాసిందంటే, ఒక భార్యాభర్తలు కనుక ఫస్ట్ నైట్ జరిగి తెల్ల బట్ట పరుస్తారు. పరిచినప్పుడు రక్తం రాకపోతే, ఆ పిల్లకి రక్తం రాకపోతే ఆ పిల్లని రాళ్లతో కొట్టి చంపేయాలి.
తెలుసండి, తెలుసండి.
బైబిల్ చెప్పిందండి. బైబిల్ దేవుడు చెప్పాడు, ఇది యెహోవా ఇచ్చిన ఆజ్ఞ. మరి మేరీకి ఫస్ట్ నైట్ రక్తం రాదు
అవునండి, అవునండి, అవును.
చూడండి, మీకు రిఫరెన్స్ తో సహా గోపి గారు చెప్తున్నారు, గోపి గారు సొంతంగా చెప్పలేదు, రిఫరెన్స్ తో సహా చెప్తున్నారు.
కదా, మరి యోసేపు ఎందుకు కొట్టి చంపలేదండి?
ఒక్క మాట
అవి బైబిల్లో లేకపోతే మీరు గోపిని మీరు ఏదైనా చేయొచ్చు, మీరు కేసు కూడా పెట్టొచ్చు.
నా మీద కేసు పెట్టండి. నేను మాట్లాడిన దాంట్లో తప్పు, నేను ప్రశ్నించిన దాంట్లో తప్పు, నా మీద కేసు పెట్టండి.
బైబిల్లో ఉన్నది
ఏ పోలీస్ స్టేషన్కైనా వస్తాను నేను.
ఒక్క మాట నేను మాట్లాడేది విన్న తర్వాత పూర్తిగా మాట్లాడు.
ఓకే రైట్, మాట్లాడు
మాట చెప్పండి, చెప్పండి.
సార్. మీరుండండి ఆశ్లేష గారు.
చాలా పాత నిబంధనల్లో అంటే ఓల్డ్ టెస్టిమెంట్ లో ఉన్న చాలా విషయాలను యేసు ప్రభు వచ్చిన తర్వాత వాటిని తోసిపుచ్చారు.
బాబు, ఇది యేసు ప్రభు రాకముందే వాళ్ళిద్దరు పెళ్లి జరిగింది. మేరీ పిల్లలు పుట్టింది ఎప్పుడు? పాత నిబంధన అమల్లో ఉన్నప్పుడేగా. ఈ అబ్బా, నువ్వేం మనిషి, ఆ మాత్రం నాలెడ్జ్ కూడా లేదు నీకు.
అరే నేను చెప్పేది బాగుంది అర్థమవుతుందా?
ఛీ, నీ బతుకు జడ. పెట్టాయి ఫోన్, ఇంకా పెట్టాయి. నువ్వా ఏసు ఎక్కడ వచ్చాడు అప్పుడు?
అరే గోపి, అరే అరే ఎందుకు నేను మాట్లాడేది వినరా?
ఆపు, ఇంకా ఆపరా సోదిన అమ్మడాన్ని. నేను అందుకే బూతులు లెంగేది దొరకనే కాదు.
అరే వినురా నువ్వు, మరి విను.
ఆప. ఇప్పుడు మేరీకి రక్తం వచ్చిందా రాలేదు ఫస్ట్ నైట్ చెప్పు, ఇదంతా వద్దు నాకు.
కట్టకుండా వ్యవహారాలన్నీ మీరు మాట్లాడుకుంటా అవతల ఇప్పుడు కాదు.
కాదు మేరీ, నేను మళ్ళీ అడుగుతున్నా, మేరీ యోసేపు ఫస్ట్ నైట్ జరిగినప్పుడు, ఒక నిమిషం, మేరీ యోసేపు ఫస్ట్ నైట్ మేరీ యోసేపు ఫస్ట్ నైట్ జరిగినప్పుడు మేరీకి రక్తం వచ్చిందా రాలేదా?
పాస్టర్ పాస్టర్ కూడా మాట్లాడాడు కదా, పాస్టర్ గారు.
యూదుల ఆచారం ప్రకారం వాళ్ళు రాళ్లతో కొట్టి చంపాలి, మరి ఎందుకు చంపలేదు?
అరే వినురా వినురా విను విను. ఎక్కడుంది అది? బైబుల్ ఎక్కడుంది?
ఏంటది?
ఎక్కడుంది ఆ మాట? ఎక్కడ రాయబడి ఉంది? ద్వితీయ
ద్వితీయోపదేశ కాండము 17 వచనాల నుంచి 22 వచనాలు, 21 వచనాల దాకా చదువు.
యా రాసిందిలే అయ్యా.
ఇదిగో
పాస్టర్
అధ్యాయం చెప్పు,
నేను చదువుతా, ఒక్క నిమిషం.
గారు లైన్ లో ఉన్నారు, పాస్టర్ గారు లైన్ లో ఉన్నారు.
ద్వితీయోపదేశ కాండం 22:21. వారు ఆమె తండ్రి ఇంటి వద్దకు చిన్నదాన్ని తీసుకురావలెను, అప్పుడు ఆమె ఊరి చివరి వారు ఆమె రాళ్లతో కొట్టి చావగొట్టవలెను.
అధ్యాయం చెప్పు, అధ్యాయం చెప్పు ఫస్ట్. అరే అధ్యాయం చెప్పు.
ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయము 17 వచనాల నుంచి చదువు.
17వ వచనం.
ఆ!
అయ్యా ఉందయ్యా, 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 నేను చదివాను, ఉందయ్యా. పాస్టర్గా చెప్తున్నా, ఉంది ఉంది.
చెప్పండి.
హ్మ్.
చెప్పండి.
నేను లేదు, నేను చదవమంటే చదివి వినిపిస్తాను నీకు. నాకేం అభ్యంతరం లేదు.
చదవండి ఒకసారి, చదవండి అయ్యా.
ఆ!
మీరు ఎవరో కానీ చదవండి అయ్యా.
ఆ! చదువుతా.
అయితే
హ్మ్. ఉండు, చదివిన తర్వాత మనం నెక్స్ట్ పాయింట్ ద్వితీయోపదేశ ఒక మనం నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం మనం చదివిన తర్వాత.
కన్యత్వ పర్వము
ఎందుకంటే నీకు క్లారిటీ ఉండాలి కదా. ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయము 17వ వచనం. ఆ! ఇదిగో ఇతడు ఈమె నొల్లక నీ కుమార్తె యందు కన్యత్వము నాకు కనపడలేదనియు అవమాన క్రియలు చేసినదనియు ఆమె మీద నింద మోపెను. ఆమె నా కుమార్తె కన్యత్వమునకు నా గుర్తులు ఇవే. ఫస్ట్ నైట్ జరిగినప్పుడు కన్యత్వ గుర్తులు అంటే బ్లడ్ రావాలి. కన్యపు గుర్తులు ఇవే. కన్య గుర్తులు అంటే ఏంటి చెప్పండి, మీరు చెప్పండి. కన్య గుర్తులు అంటే కన్యాని గుర్తులే ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఉండండి, శాంతం చెప్తా, మీరు చదివిన తర్వాత మీరు మాట్లాడండి అని పెద్దలతో చెప్పి చెప్తా చెప్తా అని పెద్దలతో చెప్పి పట్టణ పెద్దల
ఆయనకి తెలియదులేండి, ఆయనకి తెలియదులేండి, మీరు చెప్పండి సార్. ఆయనకి తెలియదు, మీరు చెప్పండి.
నాకు తెలియాలి, నువ్వు చెప్పకు బ్రదర్, అర్థమైందా?
ఎదుట ఆ బట్టను పరచవలెను. పెద్దల ఎదుట ఆ బట్టను పరచవలెను. అప్పుడు ఊరి పెద్దలు ఆ మనిషిని పట్టుకొని శిక్షించి 100 వెండి నాణేలు అపరాధముగా వాని వద్ద తీసుకొని ఆ చిన్నదాని తండ్రికి ఇయ్యవలెను. ఏలయనగా అతడు ఇజ్రాయేలులైన కన్య అవమానపరుచున్నాడు. అప్పుడు ఆమె అతడు భార్య అయి ఉండెను. అతడు తాను బ్రతికిన దినములన్నీ ఉండెను. అయితే మాట నిజమైన ఎడలా, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అనగా ఆ చిన్నదాని యందు కన్యత్వ లక్షణాలు కనపడని ఎడలా, కన్యత్వ లక్షణాలు కనపడకపోతే ఆ బట్ట తీసుకొచ్చి అక్కడ పరిచినప్పుడు కన్యత్వ లక్షణాలు దాని మీద లేవు అనుకో, వారు ఆమె తండ్రి ఇంటి వద్దకు చిన్నదాన్ని తీసుకుని వెళ్ళను. అప్పుడు ఆమె ఊరి వారు ఆమె రాళ్లతో కొట్టి చావగొట్టవలెను. ఏలయనగా ఆమె తండ్రి ఎదుట వ్యభిచరించి ఇజ్రాయెల్లో దుష్కార్యములు చేసెను. అంటే చూడండి, పెళ్లి కాకముందే దుష్కార్యములు చేసింది కాబట్టి ఆమెకు రక్తం రాలేదు కాబట్టి కొట్టి చంపేయమని బైబిల్ దేవుడు చెప్పాడు. మరి మేరీకి ఇది ఎందుకు వర్తించదు?
అయితే ఇక్కడ మేరీకి కన్యత్వం జరిగిందని బైబిల్లో రాయబడి ఉందా?
కాదయ్యా, నీకు పెళ్ళయిందా? పిల్లోడు పుట్టినప్పుడు ఆ కన్యపొర ఉంటుందా, చినిగిపోద్దా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నేను అడిగిన దానికి చెప్పు.
నేను అదే అంటున్నా, పిల్లోడు పుట్టినప్పుడు కన్యపొర ఉంటుందా, చినిగిపోయిద్దా?
నువ్వు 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 ఇక విను, నువ్వు నా ఫ్యామిలీ దగ్గర రావద్దు ఫస్ట్.
పిల్లోడు పుట్టినప్పుడు నేను అడిగిందని చెప్పు ఫస్ట్, నువ్వేమొద్దు. సరే రాను, ఓకే.
ఇప్పుడు మనము
ఉండదండి, ఒకటి కన్యాత్వం ఉండదండి, చిరిగిపోతుందండి పిల్లడు పుట్టిన తర్వాత
మరి కాదండి, ఇప్పుడు పిల్లోడు పుట్టినప్పుడు కన్యపొర ఉంటుందా, చినిగిపోయిద్దా? జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఇది.
నేను మాట్లాడేది విను, నేను మాట్లాడేది
చిరిగిపోతుందండి, ఉండదు.
చినిగిపోద్ది.
విను.
మరి ఇప్పుడు చినిగిపోయినప్పుడు ఇప్పుడు ఒక నిమిషం నన్ను చెప్పనండి.
అప్పుడు అప్పుడు
చినిగిపోయినప్పుడు పూకంతా లూజ్ అయిపోయినప్పుడు మరి యోసేపు ఎలా కాపురం చేశాడు?
నువ్వు బూతులు మాట్లాడక, అర్థమైందా?
ఆయన
నేను పద్ధతిగా మాట్లాడుతున్నా, అర్థమవుతుందా?
మేరీ పూకంతా లూజ్ అయిపోయినప్పుడు యోసేపు కాపురం ఎలా చేశాడు?
మరి ఇంత ఉందిరా నువ్వు? ఈ అమ్మ చదువుకున్నావా? మరి ఎట్లా పుట్టినవరా నువ్వు?
కాదండి, ఏమండి పాస్టర్ గారు, నేను అడిగిన దాంట్లో అన్యాయం ఉందా చెప్పండి.
నా కొడుకు.
మేరీ పూకంతా లూజ్ అయిపోయినప్పుడు
లేదండి, కాదు. ఇప్పుడు ఈ సార్ గోపి గారు, మీకు ప్రాబ్లం ఏంటంటే అండి, ఈ క్రైస్తవ నా కొడుకులు ఎవడు కూడా బైబిల్ చదవడండి.
అసలు అదే ఎదుగుగా
ఇప్పుడు మేము పాస్టర్గా మేము చెప్తుంటాం, మీరు చెప్పే 100% నిజం.
చదవడండి, చదవడు వీడు. సార్ నేను చెప్తున్నా, వీడు మందు తాగి మనకు ఫోన్ చేశాడు సార్.
నువ్వు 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 చదివినవా? అరే నీ గ్రంథాలు నువ్వు చదివినా? నీ
సైతాన్ సంతతి
వీడు మందు తాగి
గ్రంథాలు నువ్వు
అండి,
మనకు ఫోన్ చేశాడు.
చదివినవా?
సైతాన్ సంతతి పో, సైతాన్
క్రైస్తవ నా కొడుకు గ్రంథం నువ్వు చదివినవా మీ గ్రంథాలు? మరి మీ గ్రంథాల్లో వీటంతో పుట్టినట్టుందిరా.
కాదు వీడు
మరి నువ్వు చదివినవా?
ఇప్పుడు మేరీ లంజాన్ని ఒప్పుకుంటే మా గ్రంథానికి వెళ్దాం మరి.
పిచ్చి లంజోడక.
మేరీ లంజాన్ని
మేరీ లంజే సార్,
మా గ్రంథాలు మేము చదవలేదు, మా గ్రంథాలు
ఒప్పుకుంటే
మేరీ లంజే.
మేము చదవలేదు, మీ గ్రంథాలు మీరు చదివి
కాదు బాబు, పూకంతా లూజ్ అయిపోయింది.
ఒక పాస్టర్గా నేను ఒప్పుకుంటున్నానండి.
కాదు బాబు, ఒక్క నిమిషం అయ్యా, పూకంతా బాబు బాబు పూకంతా
మీ గ్రంథాలు మీరు చదివారా?
చదివా
లూజ్ అయిపోయిందని లంజా అంటారు, పతివ్రత అంటారు, నువ్వు చెప్పు, నాకు తెలియక అడుగుతున్నా.
మళ్ళీ అదే చెప్తున్నావు.
మళ్ళీ యోసేపుతో నలుగురు పిల్లలు కన్నది తెలుసా నీకు?
నేను అదే చెప్తున్నావు మళ్ళీ.
యోసేపుతో మళ్ళీ నలుగురు పిల్లలు కన్నది మేరీ, తెలుసా నీకు?
ఏడుందిరా అది?
ఆ?
ఏడుంది అది?
నీ లవడా తెలుసురా ఎర్రి పువ్వు లంచోడు, నీ బైబుల్ తెలీదు, నా మడ్డా తెలియదు, అన్ని నేను చూపించాలంటరా నీ అమ్మ సోది నా కొడకాని, నీ అమ్మని తెంగ కాదురా, నీకు బైబుల్ తెలీదు, నీ అమ్మ లంచా కొడుకు, అన్ని నేను చూపించాలండి.
ఎక్కడుంది? అరే నీ అమ్మ బైబిల్ చదవడం నేర్చుకోరా ఫస్ట్. నీ దరిద్ర బుద్ధి పెట్టుకున్నావు, నీ దరిద్ర బుద్ధి పెట్టుకొని చదవడం కదరా ఎర్రి నా కొడక. బైబిల్ చదవడం నేర్చుకోరా ఫస్ట్, పిచ్చి లంజోడక.
ఆ?
ఏ దైవ
చూపించనా?
గోపి గారు,
గ్రంథమైనా
చూపించనా?
గోపి గారు ఒక మాట చెప్పమంటారా సార్?
చూపించనా? బైబిల్ తీరా, నేను
అరే
గోపి గారు ఒక మాట
చూపిస్తాను. ఆ ఆ
చదవరా ఫస్ట్ విను.
కాదు, గోపి గారు ఒక మాట చెప్పమంటారా?
ఆ
ఇప్పుడు ఇతను బాగా తాగున్నాడండి, మీరు ఇచ్చే
ఆ
అవును
షాక్ వీడికి మొత్తం మొత్తం అంతా దిగిపోయి లంజా కొడుకు నోటికొచ్చినట్టు వాగుతున్నాడు వీడు.
అరే లంజా కొడక, నేను నిన్నేమన్నా అన్నానారా?
ఇదిగో ఇక్కడ నేను చేస్తానండి. ఈ మత్తయి సువార్త ఒక నిమిషం, మత్తయి సువార్త వీడి పిల్లలు ఎక్కడున్నారు చూపిస్తా.
అరే అరే నేను నిన్నేమన్నా అన్నానా?
బాబా బాగా నువ్వు పిల్లలు ఎక్కడున్నారు చూపిస్తా నాకు బాబు.
అరే ఎర్రిపూక, నేను నిన్నేమన్నా అన్నానా?
మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం గుర్తుపెట్టుకో. మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం. ఇతను వడ్లవాని కుమారుడు కాదా? అతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అను వారు ఆయన ఇతని సోదరులు కారా? ఏమండి, యోసేపు గాడు మేరీని దెంగి నలుగురు పిల్లలు కన్నాడు సార్ బైబిల్ ప్రకారం.
సోదరులు అంటే పిల్లి కొడుకు పెద్దమ్మ కొడుకులు ఉండరా? ఎర్రిపూక వినరా పూర్తిగా.
ఆ పూకు లూజ్ అయిపోయిందని తీసుకొచ్చి నలుగురు పిల్లలు కన్నాడు.
పెద్దమ్మ ఇప్పుడు పెద్దమ్మ కొడుకులు చిన్నమ్మ కొడుకులు తమ్ముళ్ళు కారా?
మత్తయి సువార్త 13వ అధ్యాయం. ఆ
ఎరా
ఇప్పుడు
పెద్దమ్మ కొడుకులు చిన్నమ్మ కొడుకులు తమ్ముళ్ళు కారా?
చిన్నమ్మ కొడుకులు అని ఉంది అక్కడ, సోదరులు అని ఉంది, సహోదరులు అని లేదు, సోదరులు అని ఉంది.
అన్నలు కారా? ఇది సహోదరులు వేరు, సోదరులు వేరు, నాకు తెలుసు.
ఆ సోదరులు అంటే ఇదే కారా? సరే పోనీ నువ్వు చెప్పినట్టు, సరే పోనీ నువ్వు చెప్పినట్టు పిన్నమ్మ కొడుకు నువ్వు చూపించి, బైబిల్లో చూపించి, పిన్నమ్మ కొడుకు నువ్వు రెఫరెన్స్ చూపిస్తే నేను ఒప్పుకుంటాను.
నువ్వు నేను నీ గురించే చెప్తున్నా.
ఒరే ఇక్కడ సోదరులు అని ఉందిరా.
ఈ నా విను విను, ఈ నా సహోదరులని బైబిల్లో 100 సార్లు ఉంటది, అర్థమవుతుందా?
ఆ ఆ కాదయ్యా, ఇప్పుడు కాదు కాదు అంటే అంటే యోసేపు మేరీని దెంగలేదా?
ఆయన చూపించేటప్పుడు ప్రతిసారి ఆ మాట వాడతాడు. అట్లా అంటే అందరూ వాళ్ళ తమ్ముళ్ళు అన్నలేనా?
యోసేపు మేరీని దెంగలేదా? యోసేపు మేరీని దెంగాడు, నేను దెంగాడని చూపిస్తాను నేను బైబిల్లో వచ్చి మళ్ళీ చూపిస్తాను. నువ్వు ఛాలెంజ్ నిలబడితే చెప్పు, నువ్వు మేరీని దెంగాడని చెప్పి నేను బైబిల్లో చూపిస్తాను. మేరీ మేరీ
నేను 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 నిలబడి నేను మాట్లాడతాను.
సార్ ఇప్పుడు ఆశ్లేష గారు, ఇప్పుడు దాకా నేను జరిగిన డిబేట్ లో ఎవరు గెలిచారు మీరు చెప్పండి. నేను అడిగే ప్రశ్న ఒక్కదాని సమాధానం చెప్పాడండి.
ఈ ఎరుపు క్రైస్తవుడికి బైబిల్ తెలియదు సార్.
అరే ఎర్రిపోక, మళ్ళా ఎర్రిపోక అంటే నీ గుద్ద పగులుతుంది పిచ్చినా కొడక.
నేను
అరే నీకు
మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో.
బైబిల్ తెలియదు కాదు, నేను ఎందుకు మాట్లాడాను తెలుసా నీకు?
అరే నీకేం తెలుసు మరి? పోనీ నీకేం తెలుసు?
అరే నా చెప్తా, నాకేం తెలుసు చెప్పు, నేను చెప్తా వింటావా?
నీకేం తెలుసు బైబిల్ గురించి?
వింటావా నువ్వు వింటావా? నేను నాకేం తెలుసు చెప్తా, వింటావా?
నీకేం తెలుసు బైబిల్ గురించి?
పాస్టర్ గారు ఏంటంటే అంత మాట్లాడారు పాపం,
అదే చెప్తా వింటావా అంటున్నా.
కాదు, ఒక నిమిషం అండి.
ఎరుపు కట్టారు పాపం ఆయన.
కాదు, నేను మేరీని మేరీని చెప్పేదేనండి, మేరీని యోసేపు దెంగినట్టు నేను బైబిల్లో చూపిస్తానండి.
కాదు సార్, ఈడు ఎరిపోకోడే సార్ ఈడు. ఎందుకన్నా ఎరుపు అని బైబిల్ కూడా తెలీదు.
ఓడిపోయాడు ఒప్పుకుంటాడా మరీనా?
చూపిరా, నువ్వు బైబిల్ ఎక్కడుందో చూపి,
దెంగాడు సార్. పాస్టర్ గా నేను ఒప్పుకుంటున్నా,
సరే, ఓకే
చూపిరా బైబిల్లో ఏడుందో చూపి.
ఒక పాస్టర్ గా నేను ఒప్పుకుంటున్నా, దెంగాడు
ఓకే ఓకే. మత్తయి సువార్త తీ బాబు, బైబిల్ ఉంది ఒకసారి తీయ్యా, నువ్వు చదువు ఈసారి తీసి, ఈసారి నువ్వుది, ఈసారి నువ్వుది.
మీరు మీరు మొడ్డగూడ అండి పిచ్చులని చూడక.
సార్. ఇది తాగిదంటే దిగిపోయింది సార్, అది వాడి బాధ.
కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆశ్లేష గారు, ఒక్క నిమిషం అండి. బాబు నువ్వు మత్తయి సువార్త 1:25 వచ్చిన తీసి చదువు, అక్కడ ఏముందో.
జంప్ అంటే జంప్ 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 అయిండు జంప్.
కలపండి మళ్ళీ,
కలవండి, వదిలిపెట్టకండి.
కలపండి సార్,
ఎరుపు కనుకకి ఎరుపు కనుకు నువ్వు.
సార్ కలపండి సార్, సార్ కలపండి ప్లీజ్ ప్లీజ్ కలపండి, మళ్ళీ కలపండి సార్, మళ్ళీ కలపండి సార్,
అమ్మా కాదు సార్, భలే మళ్ళీ కలపండి ఆడికి.
కలపండి. వాడు మళ్ళీ మనకి ఫోన్ జన్మలో చేయకూడదు. ఉదయం మైకేల్ గారిని ఆడుకుంటే హైలైట్ అండి.
అయ్యా వచ్చావయ్యా బాబు? తమ్ముడు, తమ్ముడు వచ్చావా?
ఆగండి ఆగండి, వస్తాడు ఆగండి. ప్రవీణ్ కలుపుతున్నాడు.
మనం ప్రేమపూర్వకంగా చర్చ చేసుకుందాం అయ్యా.
శాంతి సమాధానం చర్చ జరగాలి.
బాబు బాబు.